ఏమిటి శ్రీ విద్య అంటే శివశక్తి కామ క్షితిరధర విశీత కిరణ స్మరోహంసశక్రస్తదను చ పరామార హరయ అమీహృల్లేఖాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. ఇది శ్లోకం. ఇందులో పంచదశి మంత్రంలో ఉండేటువంటి 15 బీజాక్షరాలు అని చెప్పుకుంటాం. పంచదశి అంటే 15. ఆ 15 బీజాక్షరాలు కూడా చెప్పుకోవాలి అంటే ఆ బీజాక్షరాన్ని సాధించినటువంటి వాడు ఒక గురువు మన ఎదురుకుండా ఉండి ఉపదేశించాలి. సాధించడం అంటే ఆ బీజాక్షరం లోపల ఉండేటువంటి శక్తిని పొందేటువంటి అనుష్ఠానం చేయాలి. అటువంటి అనుష్ఠానం చేసినటువంటి వాడికి మాత్రమే ఆ మంత్రాన్ని తన ఎదురుకుండా తన శరణు చొచ్చినటువంటి వాడు, శిష్యుడు అనబడేటువంటి వాడికి మళ్ళీ ఇవ్వగలిగేటువంటి శక్తి సామర్థ్యత వస్తాయి. అంత చేసినటువంటి వాడు ఇచ్చేటువంటి మళ్ళీ ఆ మంత్రము శిష్యుడు అదే స్థాయిలో వీలైతే అంతకన్నా ఎక్కువ స్థాయిలో మళ్ళీ అనుష్ఠించవలసిందే. అనుష్ఠిస్తూ పోతూ ఉంటే ఒక జీవితకాలం సరిపోతూ ఉంటుంది. ఇలా ఎంతమందికి శ్రీ విద్య వెళ్తుంది? పంచదశి మహామంత్రం అనేటువంటి మహామంత్రాలు ఎంతమంది దాకా వెళ్తాయి? ఓకే, అందరికీ వెళ్ళాయి. అందరూ ఇంత నమ్మకంతోనూ ఇంత త్రికరణ శుద్ధితోనూ చేయగలరా? అప్పుడు ఆ మంత్రాన్ని మనం అవమానించినట్లు అవుతుంది కదా. ఆ మంత్రాన్ని అవమానించడం ద్వారా ప్రకృతిని మనం అవమానించినట్లు అవుతుంది కదా. ఎప్పుడైతే ప్రకృతి పట్ల అవమానం జరుగుతుందో ప్రకృతి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, అవునా కదా? మనల్ని తగినట్లుగా ఉండదు కదా, మనకి ఋతువులు అనుగుణంగా ఉండదు కదా, జరగకూడనటువంటి విలయాలన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. కనుక మరి ఏమిటి, అమ్మవారిని పట్టుకోవాలి. అలాగే సూక్ష్మ కారణదేహాలతో పాటు అమ్మవారిని మంత్రస్వరూపంగా కూడా పట్టుకోవాలి, బీజాక్షర స్వరూపంగా కూడా పట్టుకోవాలి. పట్టుకోవాలంటే మరి ఏమిటి అందరికీ మార్గం, సర్వజనులకు ఉత్తమమైనటువంటి మార్గం ఏదైనా ఉందా? అదే ఈ శ్లోకం 32వ శ్లోకంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇందులో ఒక్కొక్క బీజాక్షరానికి బీజాక్షరం చెప్పకపోయినా, ఎందుకంటే బీజాక్షరాన్ని చెప్పాలి అంటే శక్తి ఉండాలి. ఆ శక్తి ముందు నువ్వు లోపలికి తీసుకోవాలి. తీసుకోవాలంటే నేను ఇప్పుడు బీజాక్షరాన్ని చెప్పాలి, పంచదశి మహామంత్రం చెప్పాలంటే నాకు 15 ఏళ్ల సమయం కావాలి. ఆ 15 ఏళ్ల సమయం అంత వేచి ఉండేటంత శిష్యుడు ఉంటే చాలా ఆనందం. ఓ శంకరాచార్య వారు మళ్ళీ ఆయన ఎదుర్కొండా ఉండేటువంటి తోటకాచార్యుల వారు మళ్ళీ జగత్తులోకి వచ్చినట్లే లెక్క. అంత శక్తి కానీ, అంత సమయం కానీ, అంత ఓపిక కానీ, అంత సాధనం మీద అంత నిష్ఠత కానీ ఎవరికి ఉంది? లేదు. ఎవరికి వాళ్ళకి ఇన్స్టెంట్గా కావాలి ప్రతిదీ కూడా. అటువంటి రోజులు వస్తాయనే శంకరాచార్య వారు ఈ శ్లోకాన్ని చేశారు. ఏ బీజాక్షరం ఉందో, ఎటువంటి 15 బీజాక్షరాలతో పంచదశి మహామంత్రం అనేటువంటిది కూర్చారు. ఆ బీజాక్షరాలకి ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటారు, అధిపతి ఉంటూ ఉంటారు. ఆ అధిపతుల యొక్క నామాలన్నింటినీ కూడా ఒక మాలగా కూర్చి ఆ మాలని చదివినంత మాత్రము చేత తెలిసి తెలియకుండానే ఆ బీజాక్షర స్పర్శ అనేటువంటి దాన్ని అనుభూతి చెందుతూ దీన్ని విశేషంగా కనుక ఎవరైతే పారాయణ చేస్తారో, జపిస్తూ ఉంటారో ఈ శ్లోకాన్ని, ఆ జపించడం ద్వారా కొన్నాళ్ళకి ఆ బీజాక్షర స్వరూపము లోపల నాదముగా ఉద్భవించి ఆ నాదమే గురువుగా బీజాక్షర సంపదనంతటినీ కూడా పంచదశి మహామంత్రంగా అనుగ్రహిస్తుంది ఆత్మస్వరూపిణిగా అనేటువంటి నిర్ధారణ చేశారు ఇక్కడ శంకరాచార్య వారు. కనుక అక్కడ ఉన్నటువంటి 15 అక్షరాలు బీజాక్షరాలుగా పిలువబడుతూ ఆ బీజాక్షరాలన్నింటికి కూడా ఎవరెవరు ఇక్కడ అధిష్టాన దేవతలుగా ఉన్నారు అనేటువంటిది కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే శివ అనేటువంటి స్వరూపము, దాంతోపాటు శక్తి, శివశక్తి ఎప్పుడు కూడా పక్కపక్కనే ఉంటాయని ఎప్పుడు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ శివుడు, దాంతోపాటు ఉండేటువంటిది శక్తి, శక్తి పక్కనే ఆయన ఆవిడ ముఖమండలంలో నిత్యము చక్కగా తన యొక్క ఇంటిని ఉంచుకున్నటువంటి వాడు ఆయనే కాముడు, మన్మధుడు అని చెప్తూ ఉంటాం, మన్మధుడు. తర్వాత భూమి, ఆ భూమితో పాటు ఉండేటువంటి వాడు రవి, రవితో పాటు శీతకిరణుడు, శీతకిరణుడితో పాటు స్మరుడు, స్మరునితో పాటు హంస, హంసతో పాటు ఇంద్రుడు, ఇంద్రుడితో పాటు పరాశక్తి, పరాశక్తితో ఉన్నటువంటి మళ్ళీ మన్మథ స్వరూపం. ఈ 15 స్వరూపాలు అధిష్టాన దేవతలుగా ఉండేటువంటి ఆ 15 బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ బీజాక్షర సంపుటి స్వరూపాన్నంతటినీ కూడా అక్షర సముదాయంతో పేర్చి దేవతల యొక్క స్వరూపాన్ని ఇక్కడ ఆపాదించి ఆ దేవతా సమూహాన్ని మన కళ్లకు కనిపించేటువంటి స్థితికి భావన స్వరూపంగా తీసుకువచ్చి వారిని స్మరించడం చేత, భావించడం చేత నీ శ్లోకా రూపంలో ఉండేటువంటి ఆ పంచదశి మహామంత్ర లయమైనటువంటి ఆ భావజాలాన్ని స్వరస్వరూపంగా తీసుకువచ్చి ఎవడైతే తదేక నిష్ఠతో పారాయణ చేస్తాడో అటువంటి వాడికి ఈ 15 దేవతల యొక్క మూలశక్తి అంతా కూడా అనుగ్రహింపబడి ఈ మూలశక్తి ద్వారా ఆ పంచదశి మహామంత్రంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి బీజ సంపద అంతా కూడా అనుగ్రహింపబడుతుంది. కనుక ఈ శ్లోకము is equal to Panchadasi మహామంత్రం. మంత్రాల కోసం గురువుల వెనకాల పడనవసరం లేదు. కలియుగంలో ఏ మంత్రము కూడా డబ్బు చే సిద్ధింపబడదు. మంత్రము గురువు అనుగ్రహము చే మాత్రమే ఇవ్వబడుతూ ఉంటుంది. ఆ గురువు అనుగ్రహించేవాడై ఉండాలి. సనాతన సంప్రదాయంలో అనుగ్రహము అపారముగా కలిగి ఉన్నటువంటి వాడు ఎవరు? వారే శంకరాచార్యుల వారు. వారి పాదాలకు నమస్కరించుకుంటే ఏమైంది? నువ్వు అడుగు అడకపో, శ్లోకాన్ని నీ ఎదురుకుండా పెట్టి ఇగో ఈ శ్లోకాన్ని ఇలా పారాయణ చేయి, దీనివల్ల కలిగేటువంటి ప్రాభవం ఏమిటి, దీనివల్ల వచ్చేటువంటి గొప్ప ఏమిటి, పంచదశి మహామంత్రం వల్ల చిన్న చిన్న నామాలు మంత్రాలు చేయడం వల్లనే నీ జీవితం బాగుపడుతుంది అని వేదం చెబుతుంది. పంచదశి మహామంత్రాన్ని నిత్యము జపించడం వల్ల ఏం కలుగుతుందని ఇంకా నువ్వు అడుగుతున్నావా? నవ్వుతారు శంకరాచార్యుల వారు. ఆయన అనేది ఏమిటి? సర్వము సిద్ధింపబడుగాక. ఈ శ్లోకాన్ని చదివితే ఇది అవుతుంది అది అవుతుంది అనేటువంటి విభజన ఏమీ లేదు. సర్వము, నువ్వు ఏది కోరుకుంటావో, నువ్వు ఏది కోరుకోని స్థితికి వస్తావో, ఆ కోరుకోని స్థితిలో కూడా ఏమాత్రము కోరికలు లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితియే పరబ్రహ్మ స్వరూపంగా విరాజిల్లుతూ ఉంటుంది జగత్తులో. ఆ స్వరూపాన్ని చూసి 10 మంది నమస్కరించగలిగేటువంటి అనుభవాన్ని పొందుతావు. ఆ నమస్కారంలో నీ ఎదురుకుండా ఉండే అమ్మవారు నీకు నమస్కరిస్తుంటే నువ్వు వెంటనే చేతులు జోడించి అమ్మవారిని నమస్కరించుకునేటువంటి ప్రాభవాన్ని, అంతటి జ్ఞానాన్ని పొందుతావు. అది ఈ శ్లోకం యొక్క గొప్పతనం.
నిన్ను నువ్వు అమ్మవారిగా నువ్వు తెలుసుకోవడమే కాక ఈ నీ ఎదురుకుండా ఉన్నటువంటి జగత్తంతా కూడా తల్లి స్వరూపమే అని అనుకోవడం మాత్రమే కాదు సుమా, తల్లిగా దర్శించుకునేటువంటి భాగ్యాన్ని కూడా పొందుతావు. ఈ శ్లోకము గొప్పతనం అంత గొప్పది. అది శంకరాచార్య వారు మనకు చెప్పినటువంటి విధానం. కనుక ఈ గొప్ప శ్లోకాలు రెండింటిని కూడా పట్టుకుని తర్వాత శ్లోకంలో కూడా వెళ్దాం. శ్రీ విద్య సూక్ష్మ స్వరూపాన్నంతటినీ కూడా ఇక్కడ మనకి శంకరాచార్య వారు చాలా కోడ్ లాంగ్వేజ్లో ఇచ్చేస్తున్నారు. ఆ కోడ్ లాంగ్వేజ్ని స్మరణ చేయగా చేయగా, పారాయణ చేయగా చేయగా మనందరం కూడా పట్టుకునేటువంటి శక్తిని పొందుతూ ఉంటాం. అది అంతర్రహస్యం. ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నటువంటి రెండు శ్లోకాల్లో ఇవాళ చెప్పుకున్నటువంటి మొదటి శ్లోకం అసలు ఈ జగత్తులో ఎన్ని తంత్రాలు ఉన్నా ఎన్ని మంత్రాలు ఉన్నా శ్రీ విద్యని మించినటువంటిది లేదు నిన్ను ఉద్ధరించుకోవడానికి అనేటువంటి విషయాన్ని చెప్పేశారు. తర్వాత శ్లోకంలో ఏం చెప్పారు? ఏ శ్రీ విద్య ద్వారా అయితే నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటున్నావో ఆ శ్రీ విద్య ఏమిటో చెప్పేశారు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఆ శ్రీ విద్యలో ఉండేటువంటి త్రికోణ బిందు స్థానాలు ఏవైతే ఉన్నాయో అవే అమ్మ యొక్క అసలు స్థితి, అసలు స్థానము. ఆ స్థానాన్ని పట్టుకోవడం ఎలా, ఆ తంత్ర స్వరూపాన్ని ఇక్కడ మనకి విశేషంగా